నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నేనే రాజు నేనే మంత్రి అంటున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇక సిట్టి విచారణలో ఆయన ఎవరెవరితో ఫోన్లో మాట్లాడింది, ఎవరెవరు ఇంకా కాంటాక్ట్లో ఉన్నారు, ఇక ఈ పేర్లన్నీ కొత్త పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని మనకి సిట్టు ద్వారా వచ్చే సమాచారం. అయితే ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిజాలు ఒప్పుకుంటే ఇక వైసీపీ నేతల్లో కూడా భయం మొదలైపోయింది. ముఖ్యంగా క్యాడరే వణికిపోతుంది. ఈ అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈ రోజున ఫ్యాన్ పార్టీ రోజుకు రోజుకు దిగజారిపోతున్న నేపథ్యంలో వైసీపీ నేతల్లో ఒక్కొక్కరికి వణుకు మొదలైపోయింది. ఎందుకంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడ నిజాలు చెప్తే ఇక కొత్త పేర్లు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి వైసీపీ నేతలు అయితే భయం మొదలైంది. మొత్తానికి ఇంకా ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు సార్ పార్టీ?
ఇప్పుడు chevireddy bhaskar reddy complete involved అండి ఇందులో. ఎందుకంటే ఏదైనా ఒక స్కామ్ జరిగినప్పుడు, స్కీమ్ పేరుతో స్కామ్ జరిగినప్పుడు, లేకపోతే ప్రభుత్వమే ఒక పెద్ద నేరం చేసినప్పుడు, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వాధినేతలు తప్పు చేసినప్పుడు డెఫినెట్గా అది చాలా సీరియస్ క్రైమ్.
అవును,
దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ కూడా చాలా కఠినమైన శిక్షలు పడతాయి. అది మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళందరికీ బెయిల్ రావడానికి పిల్లి మొగ్గలు వేస్తూ ఉన్నారు. అయితే కొంతమందికి బెయిల్ డిఫాల్ట్ వచ్చేసింది. దానికి వాళ్ళు ప్రభుత్వం తరపున కూడా సిట్ తరపున అప్పీల్కి వెళ్ళారు. రేపు మాపు అది బయటకు వస్తుంది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిన్న కూడా వాళ్ళకి బెయిల్ తిరస్కరణ గురైంది, బెయిల్ అప్లికేషను. అయితే ఈ లోపల వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి ఉన్నాడు, అతను వచ్చి మాట్లాడడం, మాకు ఎలాగ బెయిల్ వస్తుంది అని చెప్పేసి మాట్లాడుకుని ఉన్నాను. అంటే పర్మిషన్ ఎవరు, అనుమతి లేకపోయినా సరే వాళ్ళు వచ్చి మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన పరిస్థితి ఉందండి. ఎలాగంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒక రకమైన తిరుగుబాటు చేసి జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలకి, అతని అసంబద్ధ వ్యవహారాలకి, అవినీతి, దోపిడీకి, అరాచకానికి వ్యతిరేకంగా వాళ్ళ పార్టీ నాయకులు కూడా చెలరేగిపోయారు. అన్ని చూసి ప్రజలందరూ తిరుగుబాటు చేశారు. అదో పార్ట్. ఇతను చేస్తున్న దుర్మార్గాల అరాచకాల మీద టీడీపీ కేడర్ కానీ కార్యకర్తలు కానీ సాధారణ ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పోరాటానికి, లోకేష్ గారు చేస్తున్న దానికి వాళ్ళకి అండగా నిలబడ్డారు. గత వాళ్ళ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు వాళ్ళు మడమ తిప్పని పోరాటం చేశారు. ఎవడు ఏమన్నా అనుకునే ఉండే. చాలామంది నాయకులు ఇంట్లో దాక్కున్న చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్లో ఘోర పరాజయం పరాభవం ఎదురైనప్పుడు చాలామంది నాయకులు ముఖం చాటేశారు.
పార్టీ మారిపోవడం కూడా చూశారు ఇవాళ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలామంది. అయితే ఆయన ఎక్కడా కూడా తగ్గకుండా జనంలో ఉన్నాడు, సరైన కాజ్ తోటి ప్రజల్లోకి వెళ్ళాడు. ఆయన ఆయన వెళ్ళిన కాజ్ కారణం ఏదైతే ఉందో, సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని ప్రజలు తమ సమస్యగా భావించారు కాబట్టి దాన్ని అడ్రస్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలబడ్డారు. అలాగే ఆ విషయం మీద ఎవరు మాట్లాడినా ప్రజల తరపున వాళ్ళందరినీ ఆదరించారు. ఇది జరిగింది. అయితే డెఫినెట్గా ఒక సిస్టంలో చచ్చు పుచ్చు అన్నీ ఉంటాయి. మన పంట పండిందని కూడా అందరూ చచ్చుకాయలు ఉంటాయి, పుచ్చుకాయలు ఉంటాయి. అలాగే ఇప్పుడు సిస్టంలోనూ చచ్చు పుచ్చు ఉన్నాయి, దర్యాప్తు సంస్థలోనూ పుచ్చు తేడా మనుషులు ఉన్నారు, ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా కొంతమంది తేడా మనుషులు ఉన్నారు, అధికారులుగా కానీ నాయకులుగా కానీ కొంతమంది. వాళ్ళందరూ కూడా ప్రజలు ఒక అరాచకం మీద ఒక విధ్వంసానికి వ్యతిరేకంగా మద్దతు ఇచ్చారన్న విషయం కొంతమంది మర్చిపోయి వాళ్ళు తమ వల్లే తమ ప్ర తమ తమ చాకచక్యం, తమ ప్రతిభ అనుకుని కొంతమంది వ్యవహరిస్తూ ఉన్నారు. ఇలాంటి దురదృష్టకరమైన విషయాల్లో అవతల ప్రత్యర్థికి చావగొట్టి చెవులు మూసి కూర్చోబెట్టారు జనం. అటువంటి వాళ్ళు కూరలు వస్తున్నాయి, మాట్లాడే ఛాన్స్ వస్తుంది. వాళ్ళు తప్పు చేసి కూడా ఎదుటి వాళ్ళ మీద వాళ్ళు ఇంత దారుణమైన పెద్ద స్కామ్ ఇది, ఇప్పుడు వరకు దర్యాప్తు జరుగుతున్నది కేవలం చిన్నదే, మైన్యూట్ అన్నమాట. అసలు అసలు ఇంకా తెగలేదు, ఇంకా ఇది టైలర్ టీజర్, ఇది అసలు స్కామ్లోకి ఇంకా లోపలికి వెళ్ళలేదు ఇంకా. వాళ్ళు కూడా అంత తప్పు చేసి కూడా వాళ్ళు మెడికల్ కాలేజీలని లేకపోతే అదని కులం అని అదని ఇదని ఇలాంటి డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ఇది చాలా ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సమస్య ఏంటంటే ప్రజలందరి ఆగ్రహానికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి వేధించాడు వాళ్ళని, అధికారులు వేధించారు. వాళ్ళు ప్రజలందరూ కట్టబెట్టి అధికారాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ సమస్యలు తప్పట్లా. వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటి? రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలా, పరిపాలన సెటరేట్ చేయాలా, చిందరవందర అయిపోయిందని అంతా సరి చేయాలా, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలా, అభివృద్ధి ఉద్యోగాలు ఇస్తామన్నారు అవి చూపించాలా, లా అండ్ ఆర్డర్ కాపాడాలా. కానీ ఇది రెండు చేతులతోటి అంత అత్తర్బత్తంగా కాపాడదామన్నా కానీ చాలా కష్టమైపోతుంది. అలాగే ఈ లోపల లోకలోకల్లో గోవాల్లో రాంభజన అంతా ఉంటా ఉంది. ఈ ఈ కేసుల విషయంలో ఎవడో సిస్టంలో ఒకడు తప్పు చేసినా వాళ్ళు విడిచిపెడితే అదిగో ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి విడిచి అంటే అంత my micro లెవెల్కి వెళ్ళి చూస్తున్నారు జనం. ఇప్పుడు ఎవడన్నా జైల్లో పెట్టారనుకోండి ఎన్నాళ్ళు పెడతారు? ఇప్పటికైనా బెయిల్ వస్తారు, లక్ష కోట్లు కొట్టేసిన వాడికి పదహారు నెలల తర్వాత బెయిల్ వచ్చింది కదా. ఇది దీన్ని కూడా చూస్తున్నారు జనం. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. అంటే ఒక వాళ్ళు మొదట ఈ పదహారు నెలల్లో ఏం చేశారు, సరిగ్గా చర్యలు తీసుకోలేదంటే ఎంత తీసుకోలేదని తీసుకున్నారు, తీసుకోబట్టే వీళ్ళందరూ జైల్లో ఉన్నారు. ఇంకా కొన్ని తీసుకోవాలి. అవి తీసుకోవడానికి మనం చూడటానికి ఏమనిపిస్తుందంటే డెఫినెట్గా వీళ్ళు సరిగ్గా వదిలేశారు వాళ్ళు అనుకుంటున్నాం.
ఏమో వదిలేస్తే వదిలేసారేమో కూడా కొన్ని. ఎందుకంటే మనకి బయట నుంచి చూసేవాళ్ళకి ఒకలా కనపడితే లోపల నుంచి చూసేవాళ్ళు ఒకలా. కానీ వాళ్ళ మీద అభాండాలు అపనిందలు పడుతున్నప్పుడు ఆ అభాండాలు అపనిందలు మమ్మల్ని అనవసరంగా అపనిందలు వేస్తున్నారనేటువంటిది అది ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా వీళ్ళ మీద ఉంది. మేము తప్పు చేయలేదురా బాబు అని ఆ విషయం ఆలోచించుకోవాలి ఇప్పుడున్న కూటమి.
సార్, ఇప్పుడు వైసీపీలోనే కేడర్లోనే ఇప్పుడు చర్చ జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డికి ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ అని వాళ్ళ కేడర్లోనే చర్చ ఇప్పుడు బయటికి బాగా జరుగుతుంది. అది
అతనికి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. అతనికి ఆవేశము తక్కువే, ఆలోచన తక్కువే, అసలు అది కూడా లేదు. వాళ్ళు ఎలాగనుకుంటారో నాకు తెలియదు. అతనికి ఆవేశం ఉందండి. రోమ్ తగలబడిపోతుంటే పిడేలు వాయించుకున్నట్టు అతను రాష్ట్రం సర్వనాశనం చేసేసి ఇక్కడ అల్లకుల్లంలో అయిపోతున్న ఇంట్లో పడుకుంటాడు అతను. హుద్దు తుఫాన్ వస్తే సినిమా పోయాడు, తిత్లీ తుఫాన్ వస్తే ఇంట్లో దుప్పటి ముసుగేసి పడుకున్నాడు. అతనికి అలాంటివి ఏమి ఉండవండి. అతను ఏంటంటే అబద్ధాన్ని పదే పదే చెప్తాడు. ఆ విషయంలో అస్సలు సిగ్గుపడ్డా. ఎందుకంటే హైటెక్ సిటీ వాళ్ళ నాన్న కట్టాడని చెప్తాడు, శంషాబాద్ వాళ్ళ నాన్న కట్టాడని చెప్తాడు, రింగ్ రోడ్ వాళ్ళ నాన్న కట్టాడని చెప్తాడు. అసలు గ్ర జిఎంఆర్ ఆయన అడిగితే చెప్తారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ గురించి ఏం జరిగింది, ఏంటి, అది ఎలా వచ్చింది, అసలు దాని ప్రపోజల్ ఎవరు, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టా బ్లో ఇలాంటి వాళ్ళు చెప్తారు. వాళ్ళు వాళ్ళు అడిగితే చెప్తారు. ఇప్పుడున్న తరానికి ఏమవుతుంది చెప్పమంటారా? ఇప్పుడు మీరు ఉన్నారు పాతికేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు ఉంటాయి. మీకు మీకు అది చెప్పింది నిజం అనుకుంటారు. మీకు అదే మైండ్లో రిజిస్టర్ అవుద్ది. కరెక్ట్గా ఇవన్నీ జరిగి పాతికేళ్ళు పైన అయిపోయింది, ఇరవై ఏళ్ళు అయిపోయింది. మీకు ఏం తెలుస్తుంది దీని గురించి? మీ చిన్నపిల్లల కింద ఉంటారు. అప్పుడు మీ మైండ్లో వీడు చెప్పే అబద్ధాలు రిజిస్టర్ అవుతూ ఉంటాయి. దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టి యంత్రాంగాన్ని వీళ్ళు రెడీ చేసుకోలేదు అనిపిస్తుంది నాకు. లేదా ఇప్పుడున్న నాయకుల్లో ఉదాసీనత, మన పదవులు వచ్చినా మనకి ఎంతులే మాట్లాడడం అనుకుంటున్నారు, మాకు అర్థం అవట్లా చాలామంది. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఒక స్థాయి ఉన్న లీడర్లు అందరూ కూడా పత్రికాముఖంగా మా ఛానల్స్లో వచ్చి మాట్లాడి వాళ్ళ పార్టీ స్టాండ్ని, పార్టీ చేస్తున్న దాన్ని, చేయబోతున్న దాన్ని మంచి చెడు రెండు మాట్లాడేవారు, ధీటుగా సమాధానం చెప్పేవారు. ఇవాళ అది కరువు అయిపోయింది. దానివల్ల కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైతే కూడా అది ప్రతిపక్షంలో ఉన్నవాడు అబద్ధమాడినా నిజం చెప్పినా వాళ్ళ వాయిస్ జనంలోకి వెళ్తుంది, ఆసక్తిగా ఆలకిస్తారు. మీకు ఎప్పుడైతే అద్దాల మేడలో ఉన్నవాడు ఇంకా ఇప్పుడు అందలం ఎక్కినవాడి మీద అసూయ ఉంటుంది అందరికీ, వాళ్ళ మనుషులకే అసూయ ఉంటుంది. కాబట్టి వా వాళ్ళ మీద ఎదుటి ఏదైనా మాట మాడితే వీళ్ళు మానసికంగా ఆనందిస్తూ ఉంటారు. ఈవెన్ ఇప్పుడు కూటమిలో ఉన్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శించడం కూడా లోపల లోపల ఆనందించే వాళ్ళు ఉంటారు కొంతమంది కొంతమంది ఎందుకంటే వాళ్ళకి మిఠాయి పొట్లం అందదు కదా, ఇంకో ఇంకోళ్ళకి ఎవరికో పదవి వచ్చి ఉంటుంది, వీళ్ళకి రాదు, వీళ్ళకి బాధ ఉంటా ఉంటుంది, ఇలాంటివి అనమాట. కాబట్టి ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేకపోతే వాళ్ళ కొడుకు క్యాడర్ గజగజ వణికేస్తున్నారంటే వాళ్ళు ఇంకా దాచుకోవాలి కొన్నాళ్ళు, ఇంకా ఎక్కువ వణికే రోజులు ఉన్నాయి ఇంకా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సరిదిద్దుకోలేని తప్పులు చేశాడు, వెనక్కి తీసుకోలేని మాటలు మాట్లాడాడు. ఏమండి, దీన్ని సరిచేయలేనంత విధ్వంసం చేశాడు. అన్నిటికీ మించి ప్రజల్లో భయం పెట్టాడు. ఆ భయాన్ని దాన్ని తొలగించే బాధ్యత అతనే తీసుకోవాలి. అతను రేపు రాజకీయ రాజ్యాధికారంలో టూ పాయింట్ వన్ నేను వస్తున్నాను అంటున్నాడు కదా, నువ్వు వచ్చి కూడా ఎలా మాట్లాడాలో ఏం చేయాలో నీకు ఇప్పటికీ అర్థం లేదు. అసలు నువ్వు ఎందుకు ఓడిపోయావు నీకు తెలియదు. ఈవీఎంలు మూల పోయాం అలా పోయాం అంటే నీకు అసలు మినిమం నాలెడ్జ్ లేదు, నీకు అవగాహన లేదు. నువ్వు చేసిన పనికి మాలిన పనుల వల్ల నువ్వు ఓడిపోయావు అనే విషయం నీకు అర్థం అవునప్పుడు రేపు పొద్దున్న అన్నీ సరి చేసుకునే అవకాశం నీకు ఎందుకు ఉంటుంది? ఇప్పుడు ఏదైనా పార్టీ ఏం చేస్తుంటే వాళ్ళు ఎందుకు ఓడిపోయారు చూసుకుంటారు. ఇక్కడ తప్పు చేసాం, పలానా వాళ్ళని మనం నిర్లక్ష్యం చేసాం, వాళ్ళని సరి చేసుకోవాలి, వాళ్ళకైనా వాళ్ళ తరపున పోరాడాలి, లేకపోతే వాళ్ళ తరపున మాట్లాడాలి అనేటువంటి తెలుసుకుని మాట్లాడితే ఆ వర్గాలు నీకు దగ్గర అవుతాయి. అంతేగాని నువ్వు ఇప్పటికీ కూడా నువ్వు ఇంకా భయపెట్టేలాగా నేను వస్తే నీ సంగతి చూస్తాను అన్నట్టు మాట్లాడితే ఓరు బాబు ఈయన రానివ్వకూడదురా బాబు అనుకుంటారు. అది సులువు అవుతుంది వీళ్ళకి కూటమికి. పైగా కూటమిలో ఆ రెండు పార్టీలు విడదో విడదీయటానికి ట్రై చేస్తున్నావు, అది స్పష్టంగా అందరికీ అర్థమైపోతుంది. నీ వ్యూహం వ్యూహం అంటే అది నీ మెదడులో ఉండాలి, అమల్లో ఉండాలి. నువ్వు చెప్పేలా ఉండకూడదు. నువ్వు చెప్తున్నావు నువ్వు నువ్వు వీళ్ళు విడిపోవాలన్నట్టుగా నువ్వు ప్రతిరోజు మాట్లాడుతున్నావు, జనాలకు అర్థమైపోతుంది. నీ జనాలకి నువ్వు వీళ్ళని ఎడ ఎడదీయటానికి ప్రయత్నం చేస్తున్నావు అర్థమైంది అనుకోండి, వాళ్ళు విడిపోయినా నువ్వేం చేయలేవు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎడగొడితే నీకు తనకు బెనిఫిట్ అనుకుంటున్నాడు, విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది చాలా రహస్యంగా చాప కింద నీరులాగా ఎవరికి తెలియకుండా జరగాలి. వ్యూహం అంటే అదే, రహస్యం అంటేనే. అంతేగాని మైకట్టుకుని పది మంది మంది మాట్లాడి నీ గ్యాంగ్ని పంపించి కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే అందరికీ అర్థమైపోయిన తర్వాత నువ్వు నిజంగా వాళ్ళు ఇద్దరు విడిపోయినా కానీ నువ్వేం చేయలేవు వాళ్ళని, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అతను నా సలహా ఏంటంటే మళ్ళీ ఇంకోసారి పర్మిషన్ అడిగి వెళ్ళిపోయి ఇంక రా రావటం మానేస్తాం బెటర్. నేను మొన్నే మానేస్తాడు అనుకున్నాను, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ ఎందుకు వచ్చాడు వచ్చాడు ఏమో మిగిలిపోయినాయి ఇక్కడ ఇంకేమో ఉండిపోయిందేమో మూటలో అవి పంపించేద్దామని వచ్చాడు అనుకుంటున్నాను నేను. అవన్నీ జాగ్రత్తగా పంపించేసి మీకు మీకు దండం రా బాబు అని చెప్పేసి, ఇప్పుడు దూకుడు సినిమాలో లాస్ట్లో ఆ విలన్ అంటాడు, నేను అన్నీ వదిలేస్తాను, నన్ను వదిలే బాబు నేను పోతాను అంటాడు కదా. అలాగే నువ్వు అలా పోతానంటే నా సలహా కూడా ప్రభుత్వం వదిలేంటారు అలాంటి పావును గట్ట పెట్టుకోకండి ఇక్కడ అని చెప్తాను నేను నన్ను అడిగితే. ఎందుకంటే శుభ్రంగా మీ పోయింది ఏదో పోయింది, మిగతా పని చేసుకుందాం అనుకుంటే ఆ దొబ్బింది అయినా రికవరీ చేస్తే వెల్ అండ్ గుడ్, గ్రేట్. ఏంటండి ఇంత ప్రజలకు మేలు జరుగుద్ది, ఖజానాకి జమ కడితే ఆల్రెడీ కొంత సీజ్ అయ్యి ఉంది ఆస్తులన్నీ కూడా దాన్ని లిక్విడ్ కింద మార్చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తారనుకోండి, ఈ పథకాలు గితకాలు ఇచ్చుకుంటారు, లేదంటే అభివృద్ధి చేసుకుంటారు. అతను కూడా నన్ను వదిలేండి బాబు అని కొంత కట్టేసి పోతే కూడా బెటర్. ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి నన్ను వదిలేండి బాబు అంటే డెఫినెట్గా కొంత ఫోన్లేరా పోతే పోనండి అనుకుంటారు జనం. లేదా నువ్వు కంప్లీట్గా ఇప్పుడు చేస్తున్న దాన్ని సహకరిస్తాను, మీరు చేస్తున్నది బాగుంది ఇంకా బాగా చేయండి అని దొబ్బుతూ ఉండాలని రోజుని. అసెంబ్లీకి వెళ్ళు, నువ్వు ఎమ్మెల్యేగా అవుతావు, అసెంబ్లీకి రావు, అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో ఉన్న వాళ్ళని నువ్వు విమర్శిస్తావు, గట్టిగా మాట్లాడతావు, తాగొచ్చారు గట్టా అంటావు. ఏంటండి అసలు నువ్వు ప్రివిలేజ్ కమిటీకి పిలిపించాలి అతన్ని. స్పీకర్ గారిని నోటికొచ్చినట్టు మాట్లాడాడు అతను. స్పీకర్ గారు ఆయన పిలిపించాలా? అతను అసెంబ్లీకి సభ్యుడిగా రాకపోయినా కానీ దోషిగా రావాలా, నిలబడాలా, నిలబెట్టాలి, శిక్షించాలి అతన్ని. ఇది జరగాలండి. ఇది జరిగితేనే దారిలో ఉంటాడు. ఎందుకంటే ఎవరినన్నా మారం చేసి వాడిని అల్లరి పిల్లగాడిని కొంతవరకు స్పేర్ చేయాలి. తర్వాత ఇంకా వింటలేదనుకోండి ముందు చెవిలో చెప్పాలి టెప్ప మాడిపోద్దని, అప్పుడు కూడా వినలేదనుకో టెప్ప లాగాలి.
సార్ మొత్తానికి మరి లిక్కర్ స్కామ్ సంబంధించి ఇంకేం జరగ అంతం లబ్ధిదారు కాడికి పోయే అవకాశం ఉందంటారా సార్?
ఏమండి ఇప్పుడు సిట్టు దర్యాప్తు చేస్తున్న ఈ స్కామ్లో అంతిమ దోపిడీదారుడు, లబ్ధిదారుడు కాదు, అంతిమ దోపిడీదారుడితో సహా అందరూ లోపల పోతారు. ఎవరినే అతని వెనకాల హరిహర బ్రహ్మరుద్రాదులు వచ్చినా ఆపలేరు అతని అరెస్ట్ని. అతని వెనకాల ఎంత పెద్దోడు ఉన్నా కానీ ఈ మసిగుడ్డను ముట్టుకోవడానికి ట్రై చేయడు, ఎందుకంటే ఆ మసాలు కంటుకుంటుంది కాబట్టి. కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఆ ఆలస్యం అవడానికి కూడా కారణం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ఒక రకమైన పాజిటివ్ మూడ్ వస్తుంది. గూగుల్ డేటా సెంటర్ కానీ, లేకపోతే సిఆర్డిఏ అమరావతిలో బిల్డింగ్ కానీ, జిఎస్టీ మీద ఈవెంట్స్ కానీ, రకరకాల రేపు సిఐఏ సదస్సు కానీ, పెట్టుబడులు వేటకి ఈ కార్యక్రమాలప్పుడు డిస్టర్బెన్స్ ఉండకూడదనే కా ఏకైక కారణంతో వాళ్ళు ఉదాసీనంగా ఉపేక్షిస్తున్న తర్వాత చూసుకునే సంగతి అన్నట్టుగా ఆగారు అనుకుంటున్నాను. అంతే తప్ప ఈయన వదిలేద్దాం మనకి ఎందుకులే అని భయంతో కట్ట కాదు. ఆయనకి భయం పెట్టిన ఒకసారి కళ్ళు ఎర్ర చేస్తే ఆ ఎప్పుడు ఎర్ర చేస్తాడని చూస్తున్నాం అంతే.
Thank you sir.
Right.